మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
దాన్ని ఇప్పుడు మరి ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఇక్కడ వైసీపీ నుంచి కోన రఘుపతి, తెలుగుదేశం పార్టీ కూటమి బలపరిచిన అభ్యర్థిగా vegesana narendra varma ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఎలా ఉంటుంది అంటారు?
vegesana narendra varma 30,000 మెజార్టీతో బాపట్ల గెలవబోతున్నాడు ఖచ్చితంగా.
అయితే vegesana narendra varmaకి రాజకీయ అనుభవం లేదు, ఆయన తొలిసారి రాజకీయంలోకి వస్తున్నాడు. ఇప్పటికే ఎదురుగా ఉన్నటువంటి కోన రఘుపతి 2 సార్లు గెలిచారు, మూడోసారి కూడా గెలవడానికి ట్రై చేస్తున్నారని అంటున్నారు కదా.
మూడోసారి గెలవడానికి ట్రై చేసినా కూడా లేదు, రైతుల మీద రైతుల్లో ఏం లేదు, ఆయన మీద అభిమానం లేదు. టౌన్లో మున్సిపాలిటీ రోడ్లు బాగా కొట్టాడు, వాళ్ళకి చోట్లు కావాలని కాంప్రమేషన్ ఇవ్వలేదు. టౌన్లో కూడా బాగా యాంటీ ఉంది, రైతుల్లో కూడా బాగా యాంటీ ఉంది. ఇరిగేషన్ కానీ డ్రైనేజీ కానీ ఆ రెండు వ్యవస్థలు అసలు లేవు. రైతులు కావాల్సిన డ్రైనేజీ, ఇరిగేషన్ అవి రెండు లేవు కాబట్టి లేదు. ఇక ఒక రోడ్డు లేదు, ఒక ఇల్లు లేవు, హౌసింగ్ లేదు, ఏమీ లేవు. ఇంకా దాని గురించి ఏం లేదు. వాళ్ళు ఏమైందంటే నవరత్నాలు అనే ఒక పేరు చెప్పుకొని బూసిగా దాన్ని చూపించి గెలవాలని చెప్పని ఒక్కట లేదు, ఏమీ లేదు వాళ్ళకి.
బాపట్లకి జిల్లా చేసాం మేము, మెడికల్ కాలేజ్ కూడా తీసుకొస్తున్నామని చెప్పుకుంటున్నారు కదా.
చెప్పుకుంటూ చెప్పుకోవచ్చేమో కానీ జనంలో వీళ్ళకి అభిమానం లేదు, ఎగురు కూడా ఓట్లు. 30,000 ఓట్లు vegesana narendra varma రేపు గెలవబోతున్నాడు. బాపట్ల జిల్లాలో ఫస్ట్ వచ్చేది vegesana narendra varma.
ఆయన గెలిచిన తర్వాత సుపరిపాలన అందించగలుగుతారంటారా?
అందిస్తాడు.
ఓకే.
narendra varma కార్యక్రమానికి మేము అందరూ వచ్చాము. బాగానే ఉంది, జనం బాగా ఫుల్గా వచ్చారు, కార్యక్రమం బాగానే ఉంది. అది
ఇంత మండు టెండను కూడా లెక్క చేయకుండా ఇంతమంది గ్రామాల నుంచి వచ్చారు.
అగ్గాన్ని కూడా లెక్క చేయకుండా జనం అంతా కూడా బాగా, జనం అంతా పూర్తిగా సంపూర్తిగా వచ్చారు. అది కార్యక్రమం. అగ్గాన్ని కూడా దాని గురించి కూడా ఆలోచించలేదు, లెక్క లేకుండా బాగా వచ్చారు జనం, బాగా తృప్తిగా ఉంది అందరికీ. అది గ్యారెంటీగా గెలుస్తారని నమ్మకంతో చెబుతున్నాను నేను.
గెలుస్తారంట narendra varma ఈసారి.
అది
ఎందుకు గెలుస్తారంటే ఏం చెప్తారు పెద్ద?
ఎందుకు వెళ్తాడంటే ఆయన చేసిన పనులు కానీ జనానికి 5 సంవత్సరాల నుంచి బాగానే ఆ పార్టీలో ఆయన లేకపోయినా ఆయన దీని గురించి అందరూ ఎన్ని రకాలుగా జనం వెళ్ళిపోయినా పార్టీలు నిలబడి కార్యక్రమాన్ని చేసుకుంటూ వస్తున్నాడు. ఆయన ప్రతి ఒక్కళ్ళకి సహకారం చేస్తున్నాడు, ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఆయన తోచిన సాయం చేస్తున్నాడు. ఏదన్నా ఇల్లు కాలిపోయిన వాళ్ళకి కానీ, ఏదన్నా ఆయన తోసిన సాయం, భర్త చనిపోయిన వాళ్ళకి కానీ, చచ్చిపోయిన వాళ్ళని అందరూ పలు చేయటం కానీ అన్నీ కూడా ఆయన సాయశక్తులా బాగా చేస్తున్నాడు. దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు, గ్యారెంటీగా వస్తాడని మాకు నమ్మకం ఉంది.
అయితే ఇక్కడ ఉన్న కోన రఘుపతి కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశామంటున్నారుగా.
చేస్తే అందరూ చేశారంటారు, ఓరి కాళ్ళు ఓరి పూర్తి వాళ్ళు చెప్పుకుంటారు. అది అంతవరకే మాకు అదే నమ్మకం.
అయితే narendra varma గెలుస్తారంటారు ఇక్కడ.